నరేంద్ర ఓకే.
ఈ ప్రభుత్వమే అంటే తెలుగుదేశం గతంలో ప్రభుత్వం, ఈరోజు కూటమి ప్రభుత్వం మొట్టమొదటి రోజు నుంచి వికలాంగులకి అనేటువంటి దాన్ని గుర్తించిందే తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నాం, ఆరు వేలు ఇస్తున్నాం. అదేవిధంగా ఆరోగ్యపరంగా సమస్యలు ఉంటే ఎవరైనా క్యాన్సర్ బారినో లేదంటే డయాలసిస్ పేషెంట్లు ఉంటే వాళ్లకు పదివేలు ఇస్తానన్నాం, పదివేలు ఇస్తున్నాం. ఎవరైనా ఇంట్లో పూర్తిగా కూడా కదలలేనటువంటి స్థితిలో ఉండేటువంటి ఎవరికైనా ఇబ్బందులుండి పెరాలసిస్ వచ్చి అతను పూర్తిగా నడవలేక కదలలేకుండా ఉంటే వాళ్లకు పదిహేను వేలు పెన్షన్ ఇస్తానన్నాం. ఆ పదిహేను వేలు పెన్షన్ కూడా ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన నుంచి కూడా అమలు చేస్తా ఉన్నాం. ఈ మధ్యనే కొంతమందికి గత ప్రభుత్వంలో ఏదైతే నిజంగా అనర్హులకి కొంతమందికి పెన్షన్లు ఇచ్చారు, దాన్ని మళ్ళీ ఎంక్వైరీ చేయమన్నాం. ఆ ఎంక్వైరీ ప్రకారం నిజంగా అనర్హులైనంటేనే దాన్ని తీసివేయడం జరుగుతుంది. కొన్ని చోట్ల తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, చాలా మందికి తీసేస్తారని చెప్పడం ఆ ప్రతిపక్షం ఈ రోజు దాన్ని ఏదో సాకుగా చూసుకొని చెప్తా ఉన్నారు. నిన్ననే ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు. మేము కూడా ఈ రోజు ఈ సమావేశం ద్వారా కూడా చెప్పదలుచుకున్నాం, నిజంగా అర్హులైనటువంటి వాళ్ళకెవ్వరికి కూడా ఖచ్చితంగా పెన్షన్ వచ్చి తీరుతుంది, అనర్హులకు మాత్రమే పెన్షన్ రాదు. అటువంటి వాళ్ళు ఎవరైనా అర్హులైనటువంటి వాళ్ళు మాకు అర్హత ఉంది, నా పెన్షన్ తీసేశారంటే మళ్ళీ దాన్ని రీఎంక్వైరీ చేసి మళ్ళీ ఆ పెన్షన్ ఇవ్వడానికి ఈరోజు వెసులుబాటు కల్పించాం. కాబట్టి దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మాదిరి ఎన్నికలకు మునుపు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు మునుపు ఎంతమంది బిడ్డలు ఉంటే అందరికీ కూడా ఆ రోజు మేము తల్లికి వందనం కార్యక్రమం చేస్తామని ఆ రోజు చెప్పారు. అదేవిధంగా ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి భార్య భారతి గారే పబ్లిక్ గా ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కనపడుతుంది, మీకు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పారు. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకరికే పరిమితం చేశారు. రెండు వేల ఇరవై నాలుగున తర ముందు అదే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఆయన ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తామని ఆ రోజు మాట చెప్పాం. ఆ మాట ప్రకారం ఈ రోజు ముగ్గురు బిడ్డలున్నా, నలుగురు బిడ్డలున్నా, ఐదు మంది బిడ్డలున్నా, చదువుకునేటువంటి వాళ్ళున్నా, ఇంటర్మీడియట్ చదివే వరకు కూడా పెన్షన్ ఖచ్చితంగా ఇచ్చినటువంటి ఘనత కూడా, ఈ పెన్షన్ తల్లికి వందనం ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
ఎండిఓ గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, ఈ వార్డు కౌన్సిలర్ కౌన్సిలర్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్కి, సెక్రటరీకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్స్కి అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా మన సింగిల్ విండో అధ్యక్షులైనటువంటి పెద్దప్ప గారికి అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా ఇచ్చట విచ్చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి, కూటమి సభ్యులందరికీ నమస్కారాలు. అదేవిధంగా మహిళలకు కూడా నమస్కారాలు. ఈరోజు మన ప్రభుత్వము ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎలక్షన్ ముందు మనకు సూపర్ సిక్స్ ప్రవేశపెట్టారో దాంట్లో మనం అన్ని విధాలా సక్సెస్ అయినాం. ఎందుకంటే సంవత్సరం కాలంలో ఇవి చేయడము చాలా గొప్ప విషయం. ఎందుకంటే పాత ప్రభుత్వం ఏదైతే మనకు ఇబ్బందులు పెట్టిందో అవన్నీ అధిగమించి మనము ఈరోజు ఈ సూపర్ సిక్స్కి మనము అధిగమించి ఈరోజు స్మార్ట్ రేషన్ కార్డులు మహిళలకు ఇస్తున్నారు. మహిళలకే ప్రత్యేకత ఏమంటే ఫస్ట్లో చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్ ఇవ్వడము, అదేవిధంగా ఆర్టీసీ బస్సులో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మహిళలకి ఎక్కడైనా సరే స్టేట్లో అంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చు, వాళ్ళ దగ్గర ఎటువంటి డబ్బు కలెక్ట్ చేయకుండా వాళ్ళకి ఫ్రీగా పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు స్మార్ట్ రేషన్ కార్డులు రిలీజ్ చేయడం జరుగుతుంది. దానికి ఈ రోజు మనము మన ప్రియతమ నేత అమర్నాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా మహిళలకి అందించడం జరుగుతుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డు విషయం ఇప్పుడే ఎంఆర్ఓ గారు చెప్పారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డు మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలను. ముందంటే రేషన్ కార్డు పెద్దదిగా ఉంటా ఉండింది, దాన్ని ఎక్కడంటే ఆడ మనం పెట్టేస్తా ఉంటుంది. దాన్ని సరిగ్గా పెట్టకుండా పోతే ఇలాంటి రేషన్ కార్డు మిస్ అయితే మళ్ళీ కష్టం అవుతుంది. కాబట్టి ఈ రేషన్ కార్డు మీరు తప్పకుండా జాగ్రత్తగా మీరు డబ్బు ఏ విధంగా మీరు మీ ప్యాకె మీ యొక్క పర్సుల్లో పెట్టుకుంటారో అదేవిధంగా ఈ రేషన్ కార్డు కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ రేషన్ కార్డు చూపిస్తేనే మీకు అన్ని సౌకర్యాలు వస్తాయన్నమాట. గవర్నమెంట్ ఏమేమి మీకు రేషన్ షాపులు ఇంతకు ముందు ఏమి ఇచ్చారో వాటిని మళ్ళా మీరు పొందాలంటే ఈ రేషన్ కార్డు అవసరము. కాబట్టి ఈ రేషన్ కార్డు మీరు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి మహిళలు ప్రత్యేకంగా చెప్తున్నాను, ఇవి జాగ్రత్తగా ఉంచుకోండి. ఇది దారిపోయిన తర్వాత మళ్ళా వచ్చి ఆఫీసర్లు కానీ, ఎమ్మెల్యే కానీ, ఇంకోరు కానీ, మీ వార్డులో ఉండే కౌన్సిలర్స్ కానీ ఇబ్బంది పెడితే ప్రయోజనం ఉండదు. ఎందుకంటే మళ్ళా రావాలంటే లేట్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి ఈ సదవకాశం అవకాశం ఇచ్చినటువంటి ఈ వార్డు కౌన్సిలర్కి అందరికీ, తెలుగుదేశం కార్యకర్తలకి, అదేవిధంగా కూటమి సభ్యులకి, మహిళలకి అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా రేషన్ కార్డులు అనేది ప్రతి కుటుంబంలో కూడా ఒక ప్రధానమైనటువంటి నిత్యం మనకు అవసరమైనటువంటి కార్యక్రమం.
దాన్ని ఒక స్మార్ట్ కార్డుగా రూపొందించి దాని ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఈరోజు మనకు నిత్యావసరానికి కావలసినటువంటి వస్తువులు కావచ్చు, బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, చక్కెర కావచ్చు, చక్కెర రకరకాల నూనె కావచ్చు, రకరకాలైనటువంటి నిత్యావసర వస్తువులు తక్కువ ధరలకు రేషన్ స్టోర్ల నుంచి తీసుకోవడం, అదేవిధంగా పెన్షన్ కానీ, ఆరోగ్యపరంగా మనకు ఉన్నటువంటి సమస్యల పరంగా కానీ, అదేవిధంగా మన బిడ్డలు చదువుకుంటే వాళ్ళకు రావాల్సినటువంటి కార్యక్రమాలు కానీ, అటువంటి సంక్షేమ కార్యక్రమాలకు అన్నిటికీ ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈ రేషన్ కార్డు. ఈ రేషన్ కార్డు ద్వారా రకరకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు ఈ స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా మనం ఇక్కడనే కాదు, మనం ఇక్కడ కాపురం ఉండి ఈ ఊర్లోనే సరుకులు తీసుకోవాలని లేదు, రాష్ట్రం మొత్తం పైన ఏ మారుమూల నుంచి అయినా ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా మనకు రావాల్సినటువంటి అవకాశాలు, రావాల్సినటువంటి లబ్ధిని ఎక్కడి నుంచి అయినా తీసుకోవడానికి ఇది ఒక అవకాశం. అదేవిధంగా గత ప్రభుత్వం లాగా ఏదో ప్రచారానికో ఆర్భాటానికో పరిమితం కాకుండా ఈ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వ్యక్తులకు ప్రాధాన్యత కంటే కూడా ప్రభుత్వానికి, ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఒక ప్రభుత్వ ఎంబ్లంతో ఈరోజు మీకు అందరికీ కూడా ఈ కార్డులు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దీన్ని మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరిమణులందరినీ కూడా నేను కోరుకుంటున్నా. కార్డు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కడైనా విధి లేకుండా కార్డు ఎక్కడైనా పోయినా తిరిగి కూడా కార్డు పొందొచ్చు. పోతే పర్మనెంట్ గా ఈ రోజు మనకు ఏటీఎం కార్డు పోతే మళ్ళీ ఏటీఎం కార్డు రాదని అనేది లేదు. ఏటీఎం కార్డు పోయినా దాన్ని బ్లాక్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ కార్డు పోయినా కూడా మళ్ళా మనం అప్లై చేసుకొని తీసుకోవడానికి వెసులుబాటు ఉంది. కాబట్టి ఉండే కార్డుని జాగ్రత్తగా పెట్టుకోండి. పోతే మళ్ళీ కూడా తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ రోజు ప్రభుత్వం అందించేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా చాలా మంది మహిళలు ఉన్నారు ఇక్కడ. ఎన్నికలకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ కింద పథకాలు మీకు ఇస్తానన్నారో వాటిని పూర్తిగా మొన్న ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి అమలు చేసి ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. మొట్టమొదటిగా పెన్షన్.
ఒకే దఫా నాలుగు వేలు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామని ఎన్నికలకు మునుపు మూడు నెలల ముందే మేము ప్రకటించాం. ఆ రోజు మేము అధికారంలో లేము. మేము ప్రకటించిన నాటి నుంచి మేము ఇస్తామని మాట చెప్పాం. ఆ మాట ప్రకారమే ఎన్నికలైపోయి మీ అందరి సహకారంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నాలుగు వేలకు ఆ గడిచిన ప్రభుత్వంలో కలిపినటువంటి మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఒకేసారి ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. పథకం కింద ఏర్పాటు చేశాం. దీపం పథకం అనేది మొదలుపెట్టిందే చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడబిడ్డలు కట్ల పొయ్యిలతో వ్యవసాయం మరి వంట చేసుకోకూడదు, వాళ్ళు పూర్తిగా కూడా ఆరోగ్యపరంగా బాగుండాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రోజు అందరికీ కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి కార్యక్రమం, సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, ముఖ్యంగా మహిళలకు ప్రధానమైన కార్యక్రమం ఫ్రీ బస్ కార్యక్రమం. ఆ రోజు చెప్పాం మేము, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కూడా మహిళలందరికీ కూడా ఉచితంగా బస్ సౌకర్యం ఏర్పాటు చేస్తారన్నాం. పక్క రాష్ట్రాలు ఉన్నాయి, పక్కనే వాళ్ళు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఓ పక్క తెలంగాణ ఉంది, ఓ పక్క కర్ణాటక ఉంది. ఆ రెండు రాష్ట్రాల్లో కూడా మేము అధికారంలోకి వస్తే ఉచితంగా బస్సు ప్రయాణాలు కల్పిస్తామన్నారు. వాళ్ళ జిల్లా వరకునే పరిమితం చేశారు. ఈ రోజు ఈ ప్రభుత్వం ఇక్కడ కుప్పంలో బస్సు ఎక్కితే మరి శ్రీకాకుళం దాకా ఎక్కడ కూడా మహిళలకు డబ్బులు తీసుకునే పరిస్థితి లేదు. వాళ్ళందరికీ కూడా ఉచితంగా కూడా ఈ రోజు బస్సు ప్రయాణం చేసేటువంటి అవకాశాన్ని ఈ ప్రభుత్వం కల్పించిందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ చేయడానికి దాదాపు ఒక సంవత్సరం పట్టింది. ఇచ్చినటువంటి మాట ప్రకారం సూపర్ సిక్స్ విజయవంతం చేశాం. ఈ రోజు మీకు చెప్పు చెప్పకపోయినా ఇటువంటి రేషన్ కార్డులు లాంటి కార్యక్రమాలు ఎన్నో చేశాం. మేము ఈ రోజు మనకే కూడా పక్కన హంద్రీనీవా కాలువ పోతా ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి రామకుప్పానికి వచ్చి ఆ రోజు అక్కడ ట్యాంకర్లతో నీళ్లు తోలి గేట్లేసి గేట్లు ఎత్తుకొని పోయిన సందర్భాన్ని ఒకసారి మీరు సోషల్ మీడియాలో చూడొచ్చు. మేము అట్లా చేయలే. అధికారంలోకి వచ్చిన వెంటనే మొత్తం లైనింగ్ చేసి దాదాపు ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు బ్రహ్మాండంగా కూడా కుప్పంలో ఆఖరణ తమిళనాడు బార్డర్ లో ఉండేటువంటి పరమ సముద్రం చెరువు కూడా నీళ్లు పంపించేటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దాని ద్వారానే ఈ నియోజకవర్గంలో అన్ని చెరువులు దాదాపు ఇరవై ఐదు పాయింట్లు మనం ఎక్కడైతే నీటి చెరువులకు లింక్ చేయాలనో అవన్నీ కూడా పూర్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ వర్షాలు పడకపోయినా ఎక్కడో వర్షాలు గోదావరి జలాల్లో గోదావరిలో వరద వస్తే ఇక్కడ మనకు పలమనేరులో నీళ్లు తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. రేపు చంద్రబాబు నాయుడు గారు రేపు వచ్చి జలహారతి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా రేపు చేయబోతా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నారు. అదే విధంగా పోలవరాన్ని కంప్లీట్ చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు అమరావతి క్యాపిటల్ కంప్లీట్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా అంచెలంచెలుగా చేసేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఉంది. దీనికి కూడా ప్రధాన కారణం రెండు వేల మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆనాడు ఆ ప్రభుత్వం పూర్తిగా కూడా అవినీతిలో కూరుకుపోయి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అధపాతాల్లోనికి తొక్కేస్తే ఈ సంవత్సరంలో దాన్ని మళ్లీ తిరిగి గాడిన పెట్టి మరి ఆ వ్యవస్థలను గాడిన పెట్టి ఈ రోజు ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడులు ఏమున్నాయో వాళ్ళను భయపెట్టి తరిమేస్తే వాళ్ళను మళ్ళా ఈ రాష్ట్రానికి తీసుకురావడానికి దాదాపు ఒక సంవత్సర కాలం ఈ రోజు మాకు పట్టింది. అంచెలంచెలుగా కూడా రాబోయే కాలంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో అన్ని కూడా ఈ యొక్క మారుమూలు ఉండేటువంటి అన్ని గ్రామాలకు కూడా రోడ్లకు కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయబోతా ఉన్నాం. ఇక్కడ మన పలమనేరు పట్టణంలో ఎడ్యుకేషన్ కు సంబంధించి కూడా మనకు ఒక బాలికలకు సంబంధించినటువంటి ఒక హాస్టల్ కానీ, అదే విధంగా బాలులకు సంబంధించినటువంటి హాస్టల్ కానీ దాదాపు ఎనిమిది కోట్లతో రెండు కూడా మొన్ననే శాంక్షన్ చేసి తీసుకొచ్చాం. అవి కూడా త్వరలోనే ఫౌండేషన్ వేసి ఆ కార్యక్రమాన్ని కూడా ఈ ప్రాంతంలో కంప్లీట్ చేయబోతా ఉన్నాం. అటుపక్క విద్యాపరంగా, సంక్షేమ పరంగా, అభివృద్ధి పరంగా అన్ని కూడా అంచెలంచెలుగా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. కాకపోతే కొంత సమయం ఎక్కువ పట్టినటువంటి కారణం కూడా ఈ సందర్భంగా చెప్పాలి. కాబట్టి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు విధానాలు, తప్పుడు నిర్ణయాల వల్ల ఇంతకాలం పట్టింది. ఇంకా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని మరి ఆదాయంగా మార్చి దాని ద్వారా వచ్చేటువంటిది ఇంకా ప్రజలకు ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడానికి తప్పనిసరిగా కూడా వాటిని మేము పూర్తి చేస్తా ఉన్నాం. నిన్ననే కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి దారుణాలు, వాళ్ళు చేసినటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ఈ ఐదు సంవత్సరాలే చాలదు. ఖచ్చితంగా ఒక నిలకడైనటువంటి ప్రభుత్వాన్ని కనీసం ఒక పది పదిహేను సంవత్సరాలు ఒక ప్రభుత్వానికి అవకాశం ఇస్తే వాళ్ళు పనిచేసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానిపైన కూడా ప్రజలు ఆలోచించి ఎవరు మనకు పని చేస్తున్నారు, ఎవరైతే పని చేయగలరో ఆ ప్రభుత్వాన్ని మళ్ళీ కొన్నాళ్ల పాటు ఉంటే మనందరికీ కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడతాయి అనేటువంటి విషయాన్ని మీరు కూడా ఆలోచించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు ఉపయోగించుకోండి. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ ఈ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీ ప్రతినిధిగా, మీ శాసనసభ్యుడిగా నేను కూడా ఆ కార్యక్రమాలు పూర్తి చేసి అందివ్వడానికి ఎల్లవెల్లలా మీకు అందుబాటులో ఉండే ఆ కార్యక్రమాలు చేస్తానని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఆశ
ఓకే.
కుమార్.
సతీష్.